హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, బీజేపీ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి ఇంటికి నిప్పు. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కర్ణాటకలో మరోసారి సంచలన ఘటన అయితే చోటు చేసుకుంది. బీజేపీ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డికి చెందిన ఒక భవనానికి దుండగులు నిప్పు పెట్టారు. బళ్ళారిలోని కంటోన్మెంట్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఈ ఘటన జరిగిన సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు. ఈ ఘటన ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో ఒక్కసారిగా వేడిని పెంచింది. ఈ ఏడాది ప్రారంభం నుంచే గాలి జనార్దన్ రెడ్డి తరచుగా వార్తల్లో నిలుస్తున్నారు. జనవరి ఒకటో తేదీన ఆయన ఇంటి వద్ద కాంగ్రెస్ ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి వర్గీయులు కాల్పులకు తెగబడ్డారని ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఆ ఘటనపై విచారణ జరుగుతూ ఉండగానే ఇప్పుడు ఆయన ఆస్తికి నిప్పు పెట్టడం సంచలనంగా మారింది. ఈ సంఘటన బళ్ళారి నగరంలోని జీ స్క్వేర్ లేఅవుట్లో వెలుగు చూసింది. ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డికి చెందిన ఒక మోడల్ హౌస్ ఉంది. ఇది సుమారు నూట తొమ్మిది ఎకరాల నివాస స్థలంలో ఉంది. ఈ స్థలం గాలి జనార్దన్ రెడ్డి మరియు శ్రీరాములు పేర్లపై రిజిస్టర్ అయ్యి ఉన్నట్టు చెప్తున్నారు. ఇక సుమారు పదమూడు పద్నాలుగేళ్ల క్రితం కొనుగోలుదారును ఆకర్షించడానికి ఈ మోడల్ హౌస్ నిర్మించారు. ప్రస్తుతం దీని విలువ మూడు కోట్లకు పైగానే ఉంటుంది. శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో దుండగులు దీనికి నిప్పు పెట్టినట్లు చెప్తున్నారు. గాలి జనార్దన్ రెడ్డి సోదరుడు మాజీ ఎమ్మెల్యే గాలి సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ భవనంపై పెట్రోల్ డీజిల్ పోసి నిప్పు పెట్టారని ఆరోపించారు. ఇది కావాలనే చేసిన పని అని, దీని వెనుక కాంగ్రెస్ ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి ఆయన మద్దతుదారులు ఉన్నారంటూ ఆయన ఆరోపించారు. ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే సీనియర్ పోలీస్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. పోలీసు వర్గాల సమాచారం ప్రకారం ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రస్తుతం కర్ణాటక అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో గాలి జనార్దన్ రెడ్డి బెంగళూరులో ఉన్నారు. ఈ ఘటనపై ఆయన స్పందిస్తూ బ్యానర్ల గొడవ జరిగిన కొద్ది వారాలకి ప్రమాదం జరగడం అనేది అనుమానాలకు తావిస్తోందన్నారు. బళ్ళారి ఎస్పీతో మాట్లాడానని, బాధ్యులను గుర్తించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన హామీ ఇచ్చారని వెల్లడించారు. బళ్ళారిలో కొనసాగుతున్న రాజకీయ వైరాన్ని ఈ సంఘటన మరింత తీవ్రతరం చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులైతే భావిస్తున్నారు.